Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత కేంద్రం అప్రమత్తమైంది. ఈ ఉగ్రదాడిపై దర్యాప్తును ముమ్మరం చేసిన ఎన్ఐఏ కీలక విషయాలు రాబట్టింది. పహల్గాం ఉగ్రదాడి మాదిరి దేశంలో మరిన్ని దాడులు జరిపేందుకు ఉగ్రవాదులు కుట్ర చేస్తున్నారని నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన భద్రతా బలగాలు, పోలీసులు దేశవ్యాప్తంగా విస్తృత తనిఖీలు చేపట్టాయి. ఈ క్రమంలో పంజాబ్లో ఓ భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేశారు. వారి నుంచి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశంలో మరిన్ని ఉగ్రవాదులు ఉగ్రదాడులు జరిపే అవకాశం ఉందని కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికలతో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని పోలీసులు, భద్రతా బలగాలు అలర్ట్ అయ్యాయి. ఈ మేరకు ఆయా రాష్ట్రాల్లోని ప్రధాన ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టాయి. ఈ క్రమంలోనే పంజాబ్లోని షహీద్ భగత్ సింగ్ నగర్ జిల్లాలో ఉగ్ర కుట్రను భగ్నం చేశారు అధికారులు. జిల్లా శివార్లోని అటవీ ప్రాంతంలో ఉగ్ర కదలికలు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఆ ప్రాంతంలో నిఘా వర్గాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ క్రమంలోనే ఉగ్ర కుట్రకు ప్లాన్ చేస్తున్నట్లు గుర్తించారు. వారి స్థావరాలపై దాడి చేసి ఉగ్ర కుట్రను భగ్నం చేశారు. ఇక వారి నుంచి భారీ మొత్తంలో ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రిని భద్రతా బలగాలు, పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు ఉగ్రవాదులు వినియోగిస్తున్న వైర్లెస్ కమ్యూనికేషన్ హార్డ్వేర్ను స్వాధీనం చేసుకున్నారు. నిఘా వర్గాల సమాచారం మేరకు ప్రత్యేక ఆపరేషన్ చేపట్టిన పంజాబ్ పోలీసులు ఈ ఉగ్ర కుట్రను భగ్నం చేయగలిగారు. కేంద్ర బలగాల సమన్వయంతో పంజాబ్ పోలీసుల ఉగ్రవాదుల నుంచి భారీ మొత్తంలో ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. 2 రాకెట్ ప్రొపెల్డ్ గ్రానైడ్లు, 5 P-86 hand గ్రెనేడ్లు, 2 ఇంప్రూవైజ్డ్ పేలుడు పరికరాలు, వైర్లెస్ కమ్యూనికేషన్ సెట్, కొంతమేర మందుగుండు సామాగ్రి కూడా స్వాధీనం చేసుకున్నట్లు పంజాబ్ పోలీసులు తెలిపారు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో దాడులకు యత్నించింది. ఈ దాడులను భారత క్షిపణి రక్షణ వ్యవస్థ తిప్పికొట్టింది. సాంబా సెక్టార్, జమ్మూ, పఠాన్కోట్, పోఖ్రాన్లో మరోసారి డ్రోన్లు కనిపించాయి. జమ్మూ, సాంబా సెక్టార్, పఠాన్కోట్లో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ డ్రోన్లను కూల్చివేసింది. ఈ నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాల్లో ప్రభుత్వం హైలర్ట్ ప్రకటించింది. మొత్తం 11 లొకేషన్లలో పాక్ డ్రోన్ అటాక్స్ నిర్వహించింది. ఫిరోజ్పూర్లో జనావాసాల మధ్య డ్రోన్ల దాడి కారణంగా పలువురు పౌరులకు గాయాలు అయ్యాయి. ఇప్పటివరకు 100కు పైగా పాక్ డ్రోన్లను భారత భద్రతా దళాలు కూల్చివేశాయి. ఇదిలా ఉంటే ఎల్ఓసి వెంబడి పాక్ రేంజర్లు కాల్పులకు తెగబడుతున్నారు. దీనికి ధీటుగా భారత సైన్యం బదులిస్తోంది. యూరి, కుప్వారా, పూంచ్, నౌగామ్ సెక్టార్లలో పాక్ కాల్పులు జరుపుతోంది. జైసల్మేర్, అమృత్సర్, జమ్మూ కాశ్మీర్ పూర్తిగా బ్లాక్అవుట్ పరిస్థితులు ఏర్పడ్డాయి. తాను ఉన్న ప్రాంతంలో కూడా కాల్పుల శబ్దాలు వినిపించినట్లు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా చెప్పారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.